ఏదైనా ప్రశ్న అడగాలంటే భయం వేస్తుంది నాకు మిమ్మల్ని. గు- గురువు ప్రభావం తలుచుకుంటేనే భయంగా ఉంది. సరే, మరి ముందు ముందు ఏం చేయాలో మీరు చెప్తారని అనుకుంటున్నాం. అంటే పరిహారాలు లాంటివి ఏమన్నా ఉంటే మా కొంచెం పరిశోధించైనా సరే, ఎందుకంటే మళ్ళీ కరోనా లాంటి పరిస్థితులను ఊహించుకోలేకపోతున్నాం.
తప్పకుండా దీన్ని తప్పకుండా దానికోసమే ఇప్పుడు చెప్తా. అవును,
మళ్ళీ మానవాళికి అలాంటి కష్టం రాకూడదు గురుగారు.
రాకూడదు రాకూడదు అసలు రాకూడదు,
సో మీరే జ్యోతిష్య పండితులే ఆదుకోవాలి ఈ విషయంలో.
అంతే.
వండర్ఫుల్ గురుగారు. రైట్, ఇంకొక ప్రశ్న గురుగారు. ఈ మధ్య కరణాలు అంటే వింటున్నాం జ్యోతిష్యంలో. కరణాలు, మీ కరణాధిపతి ఉంటాడు మీకు, మీరు తెలుసా, మీరు తెలుసుకోండి ఫస్ట్. అసలు మీ మీకు కాపాడేది కరణాధిపతే. మీరు ఏదో ఇది మన ఇష్టదైవం కులదైవం అని తిరుగుతున్నారు, కానీ కరణదా నాథుడు ఉంటాడు, అదే మీ అసలైన దైవం అని చెప్తున్నారు కొందరు. అసలు ఏంటి ఇది? ఎప్పుడు లేని కొత్త కాన్సెప్ట్.
ఏం లేదు, ఎప్పుడూ లేకపోవడం కాదండి, ఎప్పుడూ ఉన్నది.
ఓకే,
ఇప్పుడు పంచాంగ శ్రవణం చేసేటప్పుడు మేము ఒక మాట చెప్తాం, తిథేశ్చ శ్రియమాప్నోతి వారాదాయుష్యవర్ధనం నక్షత్రార్ధరతే పాపం యోగాద్రోగ నివారణం కరణైర్ కార్యసిద్ధిస్తూ పంచాంగ ఫలముత్తమం అని చెప్పి పంచాంగ శ్రవణం చేసేటప్పుడు శ్లోకం చదువుతాం.
అవునా? ఓకే,
మరి పంచాంగాల్లో యోగము కరణము కూడా ఒకటే.
ఎస్ ఉంది కాబట్టి. ఎస్,
ఇప్పుడు మీరు ఏ తిథిలో పుట్టారు తెలుసుకోవాలి, ఏ వారంలో పుట్టారు తెలుసుకోవాలి, ఏ కరణము ఏ యోగము. ఇందులో ఘాత చక్రము అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఘాతవారము, ఘాతకరణము, ఘాత తిథి, ఘాత సంజ్ఞ కలిగి ఉన్నటువంటి వాటిల్లో మనం కొన్ని పనులు చేయకూడదు జీవితంలో, అది మనం తెలుసుకోవాలి.
ఓకే ఓకే,
రెండో విషయం ఏంటి అంటే ఈ కరణాలు యోగాలు ఎక్కువగా నక్షత్ర చింతామణి అనేటువంటి ఒక గ్రంథం ఉన్నది.
అచ్చా,
ఇది వరకు కాలంలో ఆయుర్వేదంలో ఎక్కువ జ్యోతిష్ శాస్త్రాన్ని ఉపయోగించేవారు.
ఓకే,
ఫలానా నక్షత్రం రోజున నీకు ఈ వ్యాధి వచ్చింది కాబట్టి అది తగ్గదు, ఇది మరణానికి కారణమవుతుంది.
ఓ,
ఫలానా తిథి రోజున ఫలానా కరణంలో నీకు ఇది వచ్చింది కాబట్టి దీనికి సంబంధించినటువంటి వైద్యం ఇలా చేయొచ్చు. ఫలానా కరణంలో ఈ పని మొదలుపెట్టు, నీకు కార్యం సిద్ధిస్తుంది. ఫలానా యోగంలో మొదలుపెట్టు. ఇప్పుడు అంతెందుకండి, ఇప్పుడు రాఖీ పండగ వచ్చింది అంటే భద్రకరణం గురించి ఎక్కువ మాట్లాడతారు.
అవును,
భద్ర అనేటువంటి కరణం ఉన్నప్పుడు శుభ కార్యక్రమాలు చేయకూడదు.
అచ్చా అచ్చా,
అలాగే వ్యతిపాతము అనేటువంటి యోగం ఉన్న రోజున శుభ కార్యక్రమాలు చేయకూడదు.
అవును,
ఇవన్నీ కూడా ఏంటి అంటే ఎప్పటి నుండో ఉన్నటువంటి విషయాలు, ఇవి ఇప్పుడే కొత్తగా వచ్చినటువంటివి కాదు.
ఓకే ఓకే,
ప్రతి వారు తెలుసుకోవాలి, మనం ఏ వారంలో పుట్టాం, ఏ తిథిలో పుట్టాం, ఏ కరణంలో పుట్టాం, దానికి సంబంధించి కొంతమంది అధిదేవతలు ఉంటారు.
అచ్చా,
కరణానికి ఒక్కొక్క కరణానికి ఒక్కొక్క దేవత, ఒక్కొక్క యోగానికి ఒక్కొక్క అధిపతి, ఒక్కొక్క వారానికి ఒక్కొక్క అధిదేవతలు.
ఓకే.
ఖచ్చితంగా దాని యొక్క ప్రభావం ఉంటుంది.
తారాబలం చంద్రాబలం అంటుంటారు, చాలాసార్లు వింటుంటాం మనం. అంటే ఏంటో నాకు తెలియదు యాక్చువల్గా. ఏంటి గురుగారు అది తారాబలం? అది చూసుకోవాలా మనం కంపల్సరీ?
జన్మ నక్షత్రం ఆరభ్య నిత్య నక్షత్ర గణ్యతే నవసంఖ్యా హరేద్భాగం నవతారా ప్రకీర్తిత అన్నారు. అంటే మనం జన్మ నక్షత్రం ఆరభ్య, మనం జన్మించినటువంటి నక్షత్రం నుండి ఆ రోజు ఉన్నటువంటి నక్షత్రం వరకు లెక్కగడితే దానికి ఒక్కొక్కటి ఒక్కొక్క సంజ్ఞ వచ్చింది.
అచ్చా!
సంపత్తార, విపత్తార, జన్మ సంపద్ విపత్ క్షేమ ప్రత్యక్ సాధన నైధనం,
హ్మ్.
ఈ మిత్రం పరమమైత్రం చైవ నవతారా ప్రకీర్తిత. అంటే జన్మతార, సంపత్తార, వీటిలో మనం ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అన్నది కూడా చెప్పారు.
ఓకే.
జన్మ బందేహ కష్టం స్యాత్ సంపత్ సంపదమే వచ విపద్ దారిద్ర్యమాప్నోతి క్షేమం క్షేమకరో భవేత్ ప్రత్యత్ కార్య వినాశ స్యాత్ సాధనం కార్యసాధనం నైధనం నిర్ధనం చైవ మిత్రే చ సుఖ సంపద పరం మిత్రే అర్ధలాభ స్యాత్ నవతారా ప్రకీర్తితా అన్నారు. అంటే ఒక తారలో కొన్ని కొన్ని చేయాలి, ఒక తారలో కొన్ని కొన్ని. ఉదాహరణకి మీరు ప్రయాణం చేస్తున్నారు, క్షేమతారలో చేస్తే మంచిది, క్షేమం క్షేమకరో భవేత్ అన్నాడు.
అచ్చచ్చ! ఓహో!
ఒకవేళ ఏదైనా మనం చేయవలసి వచ్చింది, తారాబలం కుదరలేదు, దానికి సంబంధించిన పరిహారాలు చెప్పాడు.
ఓకే.
జ ఒక్కొక్క తారకి కూడా అధిదేవత ఉన్నాడు.
ఆ!
జన్మస్యర్కో హిమకరసుతో సింహికే యస్సురేజ్యం కేతుశ్చంద్రో దినకరసుతో భార్గవో భూమిపుత్ర తాపం లాభం క్షుతి ధృతి లయ కీర్తిహాని ప్రమోద మృత్యుం తారాబలమనుదినంతే దిశంతి క్రమేణ అని చెప్పి, ఈ తారాబలం ఎంత ముఖ్యము అంటే ఒకవేళ మనకి ఏ నైధం తారలోనూ మనం పని చేయవలసి వచ్చింది, అది మృత్యు సంకేతంగా కూడా కొంతమంది తీసుకుంటారు.
ఓహ్!
జ్యోతిష్ శాస్త్రమందు నైధంతార, విపత్తార, ప్రత్యత్తారకి అధిదేవతలు అధిపతులుగా ఉన్నటువంటి గ్రహాల తాలూకు దశలు. అంటే ఉదాహరణకి ఎవరైనా అశ్విని నక్షత్రంలో పుట్టారు, అశ్విని నక్షత్రానికి కృత్తిక విపత్తార అవుతుంది.
అవును.
ఆ విపత్తారకి అధిపతి అంటే ఈ కృత్తికా నక్షత్రానికి అధిపతి యొక్క దశ నడుస్తూ ఉన్నా లేదా విపత్తారాధిపతుల యొక్క అంతర్దశలు నడుస్తూ ఉన్నా అది కొంచెం ఇబ్బందికరంగా సాగుతుంది అని చెప్పి ఈ తారాబలం అంత లోతుగా పనిచేస్తూ ఉంటుంది.
వామ్మో! ఆ! <chuckles>
చంద్రబలం ఎంత ముఖ్యము అంటే వివాహ సంబంధమైనటువంటి ముహూర్తాలకి జన్మా నలరుతౌ సప్త దశమేకాదశే శుభ చతురష్టో ద్వాదశే కృష్ణే శుక్లే ద్వినవ పంచమే యథా మాతా సుతాన్ రక్షే తథా రక్షతి చంద్రమాహ అన్నాడు.
ఆ!
అంటే ఈ చంద్రబలం ఒక మనిషిని తల్లి ఏ విధంగా అయితే తన బిడ్డని కాపాడుకుంటుందో ఆ చంద్రబలం ఆ మనిషిని అలా కాపాడుకుంటుంది అన్నాడు.
ఓహ్!
యథా మాతా సుతాన్ రక్షే తథా రక్షతి చంద్రమాహ. అందుకనే తారాబలం చంద్రబలం శ్రేష్టంగా ఉన్న ముహూర్తాలు పెట్టుకోవాలి అంటే ఆ చంద్రుడు అంత కాపాడుతాడు.
అవును. అవును. అబ్బా!
ఎందుకు ఇప్పుడు ఉదాహరణకి వివాహ ముహూర్తమే ఉన్నది. వివాహ ముహూర్తానికి సగ్రహ చంద్రదోషం అని ఒకటి ఉంటుంది. ఆ సగ్రహ చంద్రదోషం ఉంటే సగ్రహ చంద్రదోషస్తు వివాహం నైవకారయేత్, చెయ్యకూడదు అనేటువంటిది శాస్త్రవచనం.
ఓకే. ఓకే.
అసలు ఈ మాటలే తెలియదు కదా ఎవరికైనా.
ఎవ్వరికీ తెలీదసల.
తారాబలం ఎలా చూసుకుంటారు? దాంట్లో మళ్ళా ప్రథమే ప్రథమం త్యాజ్యం ద్వితీయంచ తృతీయకం తృతీయే పంచమం త్యాజ్యం నైధనం త్రిషు వర్జయేత్. ఒక్కొక్కసారి జన్మతార మనం పెట్టవచ్చును. భూ సంపాదనకి, సామ్రాజ్య పట్టాభిషేకానికి, లేదు ఉపనయనాలకి, వీటికి జన్మతార పనికొస్తుంది అని శాస్త్రంలో చెప్పబడింది.
ఆ! ఓకే.
అలాగే విపత్తారలో మనకి ముహూర్తం పడుతోంది, మరి దాన్ని ఎలా దాటాలి? ద్వితీయంచ తృతీయకం నవకములు అని కొన్ని ఉంటాయి. అందులో రెండవ నవకంలో మూడవ దాన్ని వదిలిపెట్టాలి, అంటే విపత్తారను వదిలిపెట్టాలి, మిగతా వాటిల్లో వెళ్ళొచ్చు.
బాబా!
అంటే ఇది ఎలా ఉంటుంది అంటే శాస్త్రము పరిశోధన చేసే కొద్దీ ఫిల్టర్ అయిపోతూ ఉంటాయి.
కరెక్ట్. కరెక్ట్.
అందులో the best మనం తీసుకుంటే, అందుకనే ముహూర్తానికి అంత ప్రాముఖ్యత.
తీసుకుంటే బాబా!
తారాబలం చంద్రబలం ఉండి, పంచాంగ శుద్ధి ఉండి, పంచగ్రహితం అయ్యి, గురుడు కేంద్రాల్లో ఉండి ఆ ముహూర్తం మనం పెట్టుకుంటే అది శ్రేష్టం.
చంద్రాబలం. బాబా!
అందుకనే నేను మొన్న ఒక వీడియో కూడా చేశాను. ఇప్పుడు ఈ ఆశ్వీజ మాసం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం ఈ ఐదు నెలల్లోనూ ఇల్లులు ప్రారంభం చెయ్యకూడదు.
హ్మ్.
గృహారంభానికి ముహూర్తాలు లేవు లేవు అని చెప్పారు.
ఓకే.
ఎందుకు అంటే రాయడం పంచాంగాల్లో రాస్తారు, కానీ మనం అవి చేయకూడదు. ఇవన్నీ ద్విస్వభావ లగ్నాలకి ఉన్నటువంటి ముహూర్తాలు.
ఓకే. ఆహాహా!
ద్విస్వభావ లగ్నాల్లో గృహారంభం గనక చేస్తే ఆ ఇల్లు పూర్తి కావు అనేది శాస్త్రవచనం.
దేవుడా!
కాబట్టి ఇవన్నీ కూడా లోతుగా ముహూర్త పరిజ్ఞానాన్ని కలిగి ఉండాలి.
హ్మ్.
తర్వాత ఏమో ఈ పెళ్ళిళ్ళు ముహూర్తాలు ఇవన్నీ కూడా జామిత్ర శుద్ధి లేకుండా, అష్టమ శుద్ధి లేకుండా చూస్తున్నారు.
అది. అయ్యయ్యో!
సగం దాని వల్ల పోతుంది, సగం పొంతనల వల్ల పోతుంది.
కరెక్ట్. అవును.
ఏం ఇవన్నీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి కాలమానంలో జ్యోతిష్ శాస్త్రం అన్నది అందరికీ తెలుస్తుంది.
బాబా!
గొప్ప ఏంటంటే విషయం అందరూ అవగాహన కలిగి ఉంటున్నారు.
అవును. అవును.
కానీ ఏంటంటే దీనిలో లోతైనటువంటి అధ్యయనం చాలా ముఖ్యము.
కరెక్ట్. కరెక్ట్.
అప్పుడు అందుకనే ఈ యోగాలు, ఈ కరణాలు, ఈ నక్షత్రాలు ఇవన్నీ కూడా అందుకు చాలా ముఖ్యం.
అవును.
వాటన్నిటిని అందరినీ చూసుకోవాలి.